మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. నెహెమ్యా గ్రంథము 5వ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. ఈ అధ్యాయంలో నెహెమ్యా యొక్క ఉదార స్వభావాన్ని గురించి మనం చూద్దాం. 5వ అధ్యాయము 14వ వచనం చూడండి. మరియు నేను యూదా దేశములో వారికి అధికారిగా నిర్ణయింపబడిన కాలం మొదలుకొని, అనగా అర్తహషస్త రాజు ఏలుబడి యందు 25వ సంవత్సరం మొదలుకొని 32వ సంవత్సరం వరకు, అంటే దాదాపుగా 12 సంవత్సరాలు నెహెమ్యా గవర్నర్గా ఉన్నాడు యూదా మీద 12 సంవత్సరాలు. ఈ 12 సంవత్సరాల్లో ఒక అధికారికి రావాల్సినటువంటి సొమ్ము ఏది కూడా నెహెమ్యా ఆశించలేదట. తనకంటే ముందుగా పనిచేసినటువంటి అధికారులు జనుల యొద్ద ఆహారమును, ద్రాక్షరసమును, అలాగే 40 తులముల వెండిని తీసుకుంటూ వచ్చారట. నెహెమ్యా అంటున్నాడు, నేను నాతో ఉన్నవారు భోజనం చేయడం తప్ప మరి ప్రజల మీద మేము భారాన్ని పెట్టలేదు, ప్రజల సొమ్ము ఆశించలేదు, ఒక అధికారికి రావాల్సిన ద్రవ్యం కూడా నేను తీసుకోలేదు అని. నిశ్చయంగా దేవుని పనులపైన ఉన్నటువంటి అధికారి ఇలాంటి మనసు కలిగి ఉండాలి. ఇక్కడ తనకు రావాల్సినటువంటి జీతము, సొమ్ము తీసుకోవడం పాపం కాదు, అది కూడా ఆశించకుండా దేవుని పనుల ముందుకు సాగటం. అపోస్తలుడైన పౌలు చాలా స్పష్టంగా కొరింథీ సంఘంతో మాట్లాడుతున్నప్పుడు 9వ అధ్యాయంలో అనేక విషయాలు రాశాడు. 4వ వచనంలో తినుటకు త్రాగుటకు మాకు అధికారం లేదా అని ప్రశ్నిస్తున్నాడు. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ సొమ్మును వెనుకేసుకునేటువంటి మనుషులు ఉండేటువంటి కాలంలో న్యాయబద్ధంగా తమకు రావాల్సిన రాబడి కూడా ఆశించకుండా దేవుని పనిలో ముందుకు సాగడం ఎంత గొప్ప విషయం. పౌలు అంటున్నాడు, సంఘము పైన అపోస్తులుగా నియమించబడిన మాకు అధికారం ఉన్నా కూడా ఇతరుల వల్లే మా అధికారాన్ని మేము పూర్ణంగా ఉపయోగించలేదు, ఏ మనుషుల వలన మేము మెప్పు ఘనత కోరటం లేదని. మా ప్రాంతంలో ఓ మొరటు సామెత ఉంది, పేనుకు పెత్తనమిస్తే నెత్తెల్ల గొరిగింది అంటారు. కొన్ని సందర్భాల్లో ఇలాంటి సామెతలు కూడా చెప్పక తప్పదు. ఏ విధము చేతనైనా ఒక కనువిప్పు మనకు కలగాలి. పేతురు భక్తుడు కూడా తన పత్రికలో రాస్తూ బలిమి చేత అని ఒక మాట వాడాడు, అలాగే దుర్లాభాపేక్షతో అని మరొక మాట వాడాడు. దేవుని మందను పై విచారణ చేయటానికి మీరు నియమించబడినప్పుడు ఇలా సొంత లాభము చేత కానీ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ కానీ మీరు ప్రజలపైన పెత్తనం చేయొద్దు అని హెచ్చరిక చేస్తున్నాడు.
కొందరు మందకు ప్రభువులైనట్టుగా ప్రవర్తిస్తున్నారట. మరి ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు వారి పరిస్థితి ఏంటి? నెహెమ్యా అంటున్నట్టుగా 5వ అధ్యాయం 9వ వచనంలో, మీరు చేయనిది మంచిది కాదు, మన శత్రువులైన అన్యుల నిందను బట్టి మన దేవునికి భయపడి మీరు ప్రవర్తింపకూడదా? ప్రజలను దోచుకునేటువంటి ఈ మనుషులకు దేవుని భయం లేదు. అప్పగింపబడిన మంద తన సొంత మంద అన్నట్టుగా కొంతమంది ఫీల్ అవుతుంటారు. ఆ మందను సంపాదించింది మనం కాదు. లేఖనం అంటుంది, స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి క్రీస్తు యొక్క ఆ మంద. ఆ మంద పైన పరిశుద్ధాత్మ దేని కొరకు మిమ్మల్ని అధ్యక్షులుగా నియమించాడో ఆ పనిలో మీరు జాగ్రత్త కలిగి ఉండండి అని. ప్రతి విషయంలో ప్రజలకు జాగ్రత్తలు బాగానే చెబుతున్నారు. ఒక అంతగా చెప్పాలంటే ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నారు. ఏది మాట్లాడినా, ఏది పొరపాటు చేసినా శాపగ్రస్తులు అవుతారని బాగానే గద్దిస్తున్నారు. సంపూర్ణ అధికారాలు చేతిలో పెట్టుకుని మందపైన రాజులుగా ప్రభువులుగా చలామణవుతున్నారు. అపోస్తుల కార్యం 20వ అధ్యాయంలో 28వ వచనంలో యావత్ మందను గురించి జాగ్రత్త అని చెబుతూనే మీ మట్టుకు మిమ్మల్ని గురించి జాగ్రత్త అన్నాడు. ఈ జాగ్రత్త అనే మాట హెచ్చరికగా కనపడాలి మనకు. కొరింథీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు మొదటి పత్రికలో 9వ అధ్యాయంలో 14వ వచనంలో పౌలు అంటారు, అలాగున సువార్త ప్రచురించేవారు సువార్త వలన జీవించాలని ప్రభువు నియమించాడు. ఆలయ కృత్యములు జరిగించేవారు ఆలయం ద్వారా జీవనం చేయాలని, బలిపీఠమునొద్ద కనిపెట్టువారు బలిపీఠముతో పాలివారై ఉన్నారని, ఆయనను వీటిలో ఏది నేను ఉపయోగించుకోలేదంటాడు. పౌలు వాటిని కూడా ఉపయోగించుకోకుండా సేవ చేస్తే కనీసం ఈ వచనం ప్రకారం దేవుడు నియమించిన వాటితో తృప్తిపడండి. ఏదేమైనా మందకు మాదిరిగా ఉండుట ఆవశ్యకం. నెహెమ్యా ఇస్తున్నటువంటి ఈ స్టేట్మెంట్ చూడండి, 5వ అధ్యాయం 15వ వచనంలో, నాకు ముందుగా ఉండిన అధికారులు జనుల యొద్ద నుండి ఆహారమును ద్రాక్షరసమును 40 తులముల వెండిని తీసుకుని వచ్చిరి. వారి పనివారు సహా జనుల మీద భారం మోపుచూ వచ్చిరి. అయితే దేవుని భయము చేత నేను అలాగున చేయలేదు. Because of God's fear. అస్తమానము దేవుని భయము, దేవుని భయం అని ప్రజలకు హెచ్చరిక చేస్తున్నటువంటి నాయకులు, కాపర్లు దేవుని భయం గురించి ఆలోచించరా? ఇది మీరు చేయక తప్పదు అన్నట్టు కాకుండా కొరింథీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు 2వ పత్రిక 11వ అధ్యాయంలో ఇంతవరకు నేను మీకు భారముగా ఉండకుండా జాగ్రత్త పడ్డాను అంటున్నాడు. ఇక మీదట కూడా జాగ్రత్తగా ఉంటాను అంటున్నాడు. ఈ గొప్ప మాట మనకు ఎలా అర్థమవుతుంది? 12వ అధ్యాయం 13వ వచనంలో నేను మీకు భారముగా ఉండకపోతున్న విషయంలో తప్ప మరి ఏ విషయంలో మీరు ఇతర సంఘముల కంటే తక్కువ వారైతిరి, నేను చేసిన ఈ అన్యాయమును క్షమించుడి. పౌలు యొక్క అక్కరల్లో సంఘము పాలు పొందకుండా అడ్డుకుని ఒక అన్యాయం చేశాడంట.
వాడి దగ్గర సొమ్ము ఆశించకుండా, వాడి డబ్బు తీసుకోకుండా చేసిన పనిని అన్యాయంగా అంటున్నాడు, అది క్షమించమంటున్నాడు. అధ్యాయం చివరిలో నెహెమ్యా ఒక మంచి మాట పలుకుతున్నాడు. నా దేవా, ఈ జనులకు నేను చేసిన సకలమైన ఉపకారములను బట్టి నాకు మేలు కలుగునట్లుగా నన్ను దృష్టించుము. తన ఎదుట అంత గొప్ప పని జరుగుతుంది, విస్తారమైనటువంటి ద్రవ్యము. ఒకవైపున రాజు తన ఖజానాలో నుంచి ఇచ్చినటువంటి ద్రవ్యము, ప్రజలు ఇచ్చినటువంటి ద్రవ్యం, వెండి బంగారములు, విస్తారమైనటువంటి సొమ్మంత కళ్ళ మీద ఉన్నప్పటికీ కూడా క్లీన్ హ్యాండ్స్తో నెహెమ్యా ఈ పనంతా కూడా సంపూర్తి చేస్తున్నాడు. అపోస్తలుడైన పౌలు తిమోతితో చెప్పినట్టుగా మొదటి పత్రిక 6వ అధ్యాయంలో 7వ వచనంలో, మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము, కాగా అన్న వస్తువులు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందదుము. నెహెమ్యా అన్న వస్తువులు గలవాడై తృప్తి పొంది ఏ సొమ్ము ఆశించకుండా దేవుని భయం కలిగి పనిని సంపూర్తి చేశాడు. దేవుని పని కొరకు పేద ప్రజలు కష్టపడి దైవ భయముతో వారు తెచ్చిస్తున్నటువంటి విలువైన, అమూల్యమైన, ప్రీతికరమైన, శ్రేష్టమైనటువంటి యాగము వంటి అర్పణలు దేవుని భయము కలిగి నాయకులుగా దేవునికి దేనికెంత ఖర్చు పెడుతున్నామో బహు జాగ్రత్తగా మనం ఆలోచించాలి. ఒక రోజున మనం ఆయనకు లెక్కప్పజెప్పాలి. దేవుడట్టి కృపను, మంచి మనసాక్షిని మనకు దయచేయునుగాక. God bless you. God bless you.